హెచ్ఎంవి అనేది ఓ రేడియో సంస్థ. వారు sound systems, sound box, amplifiers, ఇకపోతే ప్రసిద్ధిగాంచినటువంటి మైక్ సిస్టమ్ను వారు కలిగి ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆ సంస్థ ఎంతో పేరుగాంచింది. హెచ్ఎంవి అనేటువంటి వారి సంస్థ పేరు వెనక ఓ అద్భుతమైన చరిత్ర దాగి ఉంది. హెచ్ఎంవి అంటే హీజ్ మాస్టర్ వాయిస్ అని అర్థం, అతని యొక్క యజమాని స్వరము అని. ఆ పేరుకి అర్థం ఎలా వచ్చిందో తెలుసా? హెచ్ఎంవి కంపెనీ యొక్క అధినేత యజమాని అతను ఒక కుక్కను పెంచుతూ ఉండేవాడు. ఆ కుక్క చాలా నమ్మకమైనది. చాలా కాలం పాటు తర్వాత ఆ యజమాని మరణించాడు. ఆ యజమానికి చక్కటి స్వరం ఉండేది. ఆయన చాలా పాటలు ఆలపించాడు. ఆ రోజుల్లోనే ఆ పాటలు మైక్ శబ్దం ద్వారా గ్రామాల్లోనూ దేవాలయాల మీద వేస్తూ ఉండేవారు. అతను మరణించిన తర్వాత సైతం ఏ రోజైనా సరే దేవాలయం మీద అతని యజమాని పాట వచ్చినప్పుడు వెంటనే ఆ కుక్క ఆ దేవాలయం దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ దగ్గర ఆ మైక్ గొట్టం దగ్గరే కూర్చొని రెండు చెవులు నిక్కపొడుచుకొని ఆ పాట అయ్యేంత వరకు జాగ్రత్తగా ఆలకించేది. ఇక ఆ పాట అయిపోయిన తర్వాత ఆ కుక్క పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యజమాన్ని సమాధి చేసినటువంటి ఆ సమాధి మీద కొంతసేపు కూర్చొని మరలా ఇంటికి వెళుతూ ఉండేది. అలా చాలా కాలం జరిగింది. ఆ తర్వాత రోజుల్లోనే ఆ కుక్క ఎలాగైతే తన యజమాని స్వరం విని ఆ మైక్ శబ్దం యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళడం, ఆ పాట అయ్యేంత వరకు అది అక్కడే కూర్చొని జాగ్రత్తగా వినడం చేస్తూ ఉండగా, వారి పిల్లలు సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసిన తర్వాత వారు ఆ కుక్క యొక్క బొమ్మతో పాటుగా ఆ పేరు కూడా హెచ్ఎంవి అని పెట్టారు. ఇక వారి సంస్థ యొక్క ప్రతి సౌండ్ సిస్టమ్ మీద కూడా ఒక కుక్క కూర్చున్నట్లు, దాని రెండు చెవులు నిక్కపరుచుకొని ఏదో ఆలకిస్తున్నట్లు ఉండి దాని కింద హెచ్ ఎం వి అని రాయబడి ఉంటుంది. చూశారా, ఒక కుక్క తన యజమానుడికి ఎంత నమ్మకంగా ఉందో. చివరికి ఆ కుక్క ఆ యజమాని యొక్క సమాధి మీదే మరణించింది. ఈ ప్రక్రియ అంతా కూడా దాని యొక్క విశ్వాసాన్ని, యజమాని పట్ల నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తుంది. అందుకే బైబిల్లో కీర్తన గ్రంథము నూట ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఇలా రాయబడి ఉంది, దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నాను అని చెప్పి. మనము దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం, ఆయన స్వరాన్ని విందాం, దాని కొరకు వేచి ఉందాం. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.